Hi friends, welcome to Orey Macha YouTube channel. Delhi Capital వచ్చేసరికి సీజన్ తర్వాత ఐదుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అందులో చూసుకుంటే స్టార్ ప్లేయర్గా అయితే ఉండడం జరిగింది. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే ప్రదర్శన అయితే కనబరచలేకపోయింది. స్టార్టింగ్ హాఫ్ సీజన్ వరకు మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన చేసిన ఢిల్లీ క్యాపిటల్ ఆ తర్వాత హాఫ్ సీజన్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా డీలా పడింది అని చెప్పుకోవచ్చు. అందు ప్లే ఆఫ్ చేరకుండానే ఇంటి ముఖం పట్టడం జరిగింది. స్టార్టింగ్ మ్యాచ్లో ఒకటి నుంచి ఏడు మ్యాచ్లో వరుస కంటే వరుస విజయాలతో టేబుల్ టాపర్గా నిలిచిన జట్టు ఆ తర్వాత అనూహ్యంగా అయితే మ్యాచ్లో అనుకున్నంత స్థాయిలో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అదేవిధంగా ఫీల్డింగ్లో అయితే సక్సెస్ కాలేకపోయింది. పూర్తిగా చూసుకుంటే మాత్రం అయితే ఐదో స్థానానికి పరిమితం అవ్వడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే గ్రూప్ దశ నుంచే ఇంటి ముఖం పట్టడం జరిగింది. అయితే ఈ సీజన్ తర్వాత వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఐదుగురు ప్లేయర్లను రిలీజ్ చేసే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఐదుగురులో చూసుకుంటే ఫ్యాఫ్ డుప్లెసిస్, అదేవిధంగా జాక్ ఫ్రేజర్, దుష్మంత్ చమీరా, మోహిత్ శర్మ, టి నటరాజన్ వంటి ప్లేయర్స్ మాత్రమైతే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ ఐదుగురు ప్లేయర్లు. అయితే వీళ్ళని ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే నటరాజన్ విషయానికి వచ్చినట్టయితే నటరాజన్ ఈ మెగా ఆక్షన్లో ఢిల్లీ క్యాపిటల్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. పది కోట్ల డెబ్బై ఐదు లక్షలకైతే అంత ధర ఇచ్చి కొనుగోలు చేసిన కేవలం ఢిల్లీ క్యాపిటల్ రెండు మ్యాచ్లు మాత్రమే ఆడించడం జరిగింది. రెండు మ్యాచ్లో కేవలం అంటే కేవలం మూడు ఓవర్లు మాత్రమే బౌలింగ్ వేయడం జరిగింది. ఒక వికెట్ మాత్రమే తీశాడు నటరాజన్ మాత్రం అయితే. నటరాజన్ అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు. కాకపోతే మాత్రమైతే మరికొద్ది మ్యాచ్లో అవకాశం ఇస్తే బాగుండేది. కాకపోతే ఢిల్లీ క్యాపిటల్ ఆ ప్రయత్నం అయితే చేయలేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. కేవలం రెండు మ్యాచ్ల్లోనే పూర్తి స్థాయి పర్ఫార్మెన్స్ కనబరచాలంటే చాలా అంటే చాలా కష్టమని కూడా చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో కూడా మంచి ఫల్ మంచి పర్ఫార్మెన్స్ చేశాడు. కాకపోతే అనుకున్నంత స్థాయిలో చేయలేదు. కాకపోతే వచ్చే సీజన్లో వచ్చేసరికి అతనైతే రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టు అయితే మనకైతే తెలుస్తున్న సమాచారం. అందుకే అతనైతే ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోవడానికి చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని అయితే మనకు క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అందుకే రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఫ్యాఫ్ డుప్లెసిస్. ఫ్యాఫ్ డుప్లెసిస్ ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్ అయితే కొనుగోలు చేయడం జరిగింది రెండు కోట్లకు మాత్రమైతే. ఫ్యాఫ్ డుప్లెసిస్ వచ్చేసరికి మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. సీజన్లో ఓవరాల్గా తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఫ్యాఫ్ రెండు వందల రెండు పరుగులు అయితే చేయడం జరిగింది. వన్ ట్వంటీ స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. మంచి ప్రదర్శన అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో ధాటిగా ఆడడం ప్రయత్నం చేయడం జరిగింది. ప్రజెంట్ చూసుకుంటే ఫాఫ్ డు ప్లెసిస్ ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది. కాకపోతే ఇంకా మెరుగైన ఓపెనర్ కోసం అయితే ఢిల్లీ క్యాపిటల్ వెళ్ళాల్సి వస్తే మాత్రం అయితే ఫ్యాఫ్ డుప్లెసిస్ని రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదు మాత్రం అయితే ఫాఫ్ డు ప్లెసిస్ ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు. కాకపోతే ఫాఫ్ డు ప్లెసిస్ విషయంలో మాత్రం అయితే క్లారిటీ అయితే లేదు. ప్రజెంట్ చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ ఎక్స్పీరియన్స్ చేసిన కెప్టెన్స్ మాత్రం అయితే లేరు. అక్షర్ పటేల్ తర్వాత ఫ్యాపే ఢిల్లీ క్యాపిటల్కి అయితే కెప్టెన్ చేశాడు కాబట్టి అతన్ని అయితే తీసేస్తారా ఉంచుతారా అయితే క్లారిటీ అయితే లేదు. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి మోహిత్ శర్మ. మోహిత్ శర్మ గత సీజన్లో గుజరాత్ టైటాన్స్ తరఫున మెరుగైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఈ సీజన్లో అతను అయితే రెండు కోట్ల ఇరవై లక్షలకైతే ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే మోహిత్ శర్మ అయితే ఆకట్టుకోలేకపోయాడు. బౌలింగ్లో వచ్చేసరికి పూర్తి అంటే పూర్తి అని నిరాశపరచడం జరిగింది. ముఖ్యంగా డెత్ ఓవర్లో అయితే నెక్స్ట్ లెవెల్ స్పెల్ వేయడం జరిగింది గత రెండు సీజన్ల నుంచి గుజరాత్ టైటాన్కి. కాకపోతే ఈ సీజన్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు. పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ పూర్తి అంటే పూర్తి నిరాశపరచాలని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఏడు మ్యాచ్లు ఆడిన మోహిత్ శర్మ వచ్చేసరికి కేవలం అంటే కేవలం రెండు వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవర్కు పది పైన రన్ రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే అనుకున్నంత స్థాయిలో మోహిత్ శర్మ రా రాణించకపోవడంతోనైతే అతన్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక ప్లేయర్ చూసుకుంటే జాక్ ఫ్రేజర్ మెగర్క్. జాక్ ఫ్రేజర్ గత సీజన్లో అద్భుతమైన ప్రదర్శన చేసినా కానీ ఈ సీజన్లో మాత్రం అనుకున్నంత స్థాయిలో ఆకట్టుకోలేకపోయాడు. ఓవరాల్గా ఆరు ఆరు మ్యాచ్లు ఆడిన జాక్ ఫ్రేజర్ కేవలం యాభై ఐదు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. పూర్తి అంటే పూర్తి నిరాశపరచడం చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్కి పెను భారంగా అయితే మారడం జరిగింది. కొన్ని కొన్ని మ్యాచ్లు అతను ప్లేయింగ్ లెవెన్లో నుంచి అయితే తొలగించడం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. దీని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం అయితే జాక్ ఫ్రేజర్ను రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అతని ప్లేస్లో ఇంకా మెరుగైన మిడిల్ ఆర్డర్ ప్లేయర్ని అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ జాక్ ఫ్రేజర్ పర్ఫార్మెన్స్ అంటే చాలా అంటే చాలా పూర్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి రిలీజ్ చేస్తుందా లేదా అయితే క్లారిటీ అయితే లేదు జాక్ ఫ్రేజర్ విషయంలో మాత్రం అయితే. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి దుష్మంత్ చమీరా. ఈ సీజన్లో వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలకి ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. చమీరా వచ్చేసరికి ఆరు మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం నాలుగు వికెట్లు మాత్రమే తీయడం జరిగింది. ముఖ్యంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు చమీరా మాత్రమైతే. పూర్తి అంటే పూర్తిగా తేలిపోవడం జరిగింది. డెత్ ఓవర్లో స్పెషలిస్ట్గా ఉన్న చమీరా మాత్రం అయితే వికెట్లు తీయడంలో కానీ రన్స్ కట్టడం చేయడంలో కానీ అలా పర్ఫార్మెన్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరచడం జరిగింది. అందుకే ఇతను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది చమీరాను కూడా. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే ఈ ఐదుగురు ప్లేయర్ని అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం ఉంది. మరి ఫ్యాఫ్ డుప్లెసిస్ విషయంలో అదేవిధంగా మెక్గర్క్ విషయంలో అయితే క్లారిటీ అయితే లేదు. ముగ్గురు ప్లేయర్లు మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. మరి చేస్తున్నారా లేదా అని అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Hara Hara Mahadev Shambho Shankara. Thank you.